ఇది చేస్తున్నాను తోలే బండి. హాయ్ అందరికి, నా బండి చూపి స్నానం చేపిస్తున్నా ఇప్పుడు. నా బండికి అయితే నా బండికి స్నానం చేపిస్తున్నా. మీదే బండి ఉందో కామెంట్ చేయండి. అలాగే ఇది వచ్చేసి మెర్సిడీస్ బెంజ్. ఇది నేను తోలే బండి. ఈరోజు ఎందుకు కడుతున్నా అంటే ఈరోజు పార్టీ పోతున్నా, సండే కదా, పార్టీ ఉంది, పార్టీ పోదామన్నారు, పార్టీ పోతున్నాను. లోపల చూపిస్తా ఇప్పుడు లోపల ఎట్లా ఉందో కదా. ఈ లోపలైతే అదా ఈ విధంగా ఉంటుంది లోపల. ఇట్లా ఇప్పుడు బంద్ ఉంది బండి. ఇది స్టార్టింగ్ బటన్, ఇది ఇక్కడ ఉండేది. ఇప్పుడు స్టార్ట్ చేసిన, స్టార్ట్ అయింది. ఇప్పుడు దీనికి అగా ఇక్కడ గేర్ ఉంటాయి, ఈ సైడ్ గేర్ కనిపిస్తుంది కదా, అగా ఇది ఇది దాని గేర్. ఇక్కడ చూపిస్తుంది పార్కింగ్ లా ఉంది. ఇట్లా కింద ఉండదు దీనికి, మన కాళ్ళ దగ్గర ఉండ మామూలు బండ్లకు ఉన్నట్ల. ఇది ఆటోమేటిక్ కదా. ఇట్లా పైకంటే ఇది వరిసిపోతుంది. అగా ఇది వరిసిపోతుంది కదా. మరి ఇది ఇట్లా కిందకంటే ముందర పోతుంది, అగా ముందర పోతుంది అంతే. ఏం పెద్ద కష్టమే లేదు బండి, ఇది చాలా ఈజీ. స్క్రీన్ ఇది ఇక్కడ చూపిస్తుంది ఎంత దూరం అనేది. ఈ విధంగా ఉంటుంది చూడు బండి ఇది. ఈ సీటింగ్ పొజిషన్ కానీ
ఓకే, బాయ్ అందరికి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ.
ఈ విధంగా ఉంటుంది seating position.
Please support my channel.